ఇరాన్ అమెరికా మధ్య నెలకొన్న ఈ యుద్ధ పరిణామాల లాంటి పరిస్థితుల్లో ఒక కీలక పరిణామం అనేది చోటు చేసుకుంది. ఇరాన్ మీద అమెరికా ఏ క్షణమైనా కూడా దాడి చేయొచ్చు అని ఆ దిశగా యుద్ధ విమానాలను కూడా తన ఖతార్ ఎయిర్ బేస్లో, అంటే ఇక్కడ అమెరికా బయట అమెరికాకున్న అతి పెద్ద ఎయిర్ బేస్ అది, దాదాపు 10,000 మందికి పైగా అమెరికా సైనికులు ఉంటారు. అక్కడ యుద్ధ విమానాలను మోహరిస్తుంది అని, ఇరాన్ మీద ఎయిర్ స్ట్రైక్కి సిద్ధమవుతూ ఉన్నారు అని చెప్పి అయితే వార్తలు వచ్చాయి. ఇజ్రాయెల్ మీడియా కూడా ఆ మేరకు రిపోర్ట్ చేసింది. ఈ క్రమంలో ఇరాన్ దగ్గర నుంచి కూడా అంతే తీవ్ర ప్రతిఘటనతో కూడిన స్టేట్మెంట్ అయితే వచ్చింది. మీరు ఈ యుద్ధ విమానాలు మోహరించడం లేదా మా మీద ఎయిర్ స్ట్రైక్ చేస్తామని చెప్పి పదే పదే చెప్పడం, ఇవి చెప్పే మాటలు నిజమవుతాయి అని చెప్పి అనిపించినా కూడా మేము మీ ఎయిర్ బేస్ల మీద దాడి చేస్తాం, మేము కూడా దానికి సిద్ధమవుతున్నాము అని ఇరాన్ సుప్రీమో ఖమేనీ నుండి వరుస పెట్టి ట్వీట్లు వచ్చాయి. సో ఈ క్రమంలో మధ్యలో ఇరాన్ విదేశాంగ మంత్రి మన భారత విదేశాంగ మంత్రికి ఫోన్ చేసి అక్కడ ఏ విధంగా పాశ్చాత్య దేశ మీడియా తప్పుడు వార్తలు ప్రసారం చేస్తుంది అని, అండ్ అదే సమయంలోనే ఇరాన్లో ఏ విధంగా అమెరికా ఒక అశాంతికి ప్రయత్నం చేస్తుంది, ఏ విధంగా అల్లర్లను రేగడానికి వాళ్ళే కారణమవుతున్నారు అనే ఆధారాలను పంచుకున్నట్లుగా అయితే వార్తలు వచ్చాయి. బట్ ఇరాన్ విదేశాంగ మంత్రి నాకు ఫోన్ చేసి మాట్లాడారు అని భారత విదేశాంగ మంత్రి అఫీషియల్గానే తన ట్విట్టర్ హ్యాండిల్లో కూడా పోస్ట్ చేశారు. ఇవి జరిగిన తర్వాత భారత్ తన పౌరులకు, ఇరాన్లో తన పౌరులకు ఒక అడ్వైజరీ జారీ చేసింది, తక్షణం ఇరాన్ నుంచి వచ్చేయండి అని. అమెరికా కూడా ఒక అడ్వైజరీ, అమెరికా పౌరులు తక్షణం రోడ్డు మార్గం ద్వారా అయినా టర్కీకి లేదంటే ఆర్మేనియాకు వెళ్ళిపోండి అని చెప్పి వాళ్ళు కూడా ఒక అడ్వైజరీ జారీ చేశారు. సో ఏ సెకండ్ అయినా కనుక అమెరికా ఇరాన్ మీద ఎయిర్ స్ట్రైక్ చేయొచ్చు అని అంచనా నెలకొని ఉంటే ఇరాన్ తన గగనతలాన్ని కూడా మూసేసింది. ఇటువంటి పరిస్థితుల మధ్య అమెరికా దాడి చేసే కంటే ముందే ఇరాన్ ఖచ్చితంగా ఖతార్ ఎయిర్ బేస్లో, ఈ ఖతార్లో ఉన్న అమెరికా ఎయిర్ బేస్లో దాడి చేయొచ్చు అనే అటువంటి అంచనాలు కూడా బయటకు వచ్చాయి. సో అదే జరుగుతుందని చెప్పి అమెరికా భావించిందేమో, ఖతార్లో వాళ్ళు మోహరించిన విమానాలు, ఖతార్లో వాళ్ళ సైనికుల్ని కొందరిని వెనక్కి పిలిపించుకుంది అమెరికా. సో ఈ మేరకు ఖతార్లో అధికారులు కూడా చెప్పినట్లు కొన్ని అంతర్జాతీయ మీడియాలు రిపోర్ట్ చేస్తూ ఉన్నాయి. యుఎస్ అమెరికా ప్రస్తుతానికి ఒక అడుగు వెనక్కి వేసినట్లు కనిపిస్తూ ఉంది. అడుగు వాళ్ళు వెనక్కి వేశారు. ఈవెన్ స్వయాన అమెరికా అధ్యక్షుడు కూడా అఫీషియల్గానే మాట్లాడారు, మేము ఇరాన్ను వరుస పెట్టి బెదిరించాం, వాళ్ళు దారికి వస్తున్నట్లే ఉన్నారు, సో మేము అక్కడ పరిస్థితిని అయితే గమనిస్తూ ఉన్నాం, అక్కడ వాళ్ళు అణచివేసే మరణాలు, వాళ్ళు శిక్షలు అమలు చేయడం కాసింత తగ్గింది. మా బెదిరింపుల వల్లే ఇరాన్లో ఇప్పుడు కాసింత మెరుగుపడే పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. అయినా మేము నిత్యం గమనిస్తాం. తదుపరి ఇరాన్ విషయంలో ఏం చేయాలి అని జాతీయ భద్రతా కమిటీ ఒక సమీక్ష జరిపి ఆ సమీక్ష సమావేశంలో నిర్ణయం తీసుకుంటాము అని స్వయాన అమెరికా అధ్యక్షుడు కూడా ప్రకటించారు. ఇరాన్ మీద అమెరికా దాడి చేసే కంటే ముందే ఇరానే అమెరికా ఎయిర్ బేస్ల మీద దాడి చేయొచ్చు అనే అంచనాతోనే అమెరికా తన సైనికులను కొందరిని వెనక్కి పిలిపిస్తున్నారు అని మనం ఇంతకు ముందు కూడా చూసాం. ఖతార్లో ఎయిర్ బేస్ మీద ఇరాన్ దాడి చేసే కంటే ముందు అప్పుడు తక్షణం ఇమ్మీడియట్గా ఉరుకుల పరుగుల మీద అక్కడ ఉన్న సైన్యాన్ని అమెరికా, ఖతార్ కలిసి ఆ సాకర్ స్టేడియాలకు, పెద్ద పెద్ద షాపింగ్ మాల్లకు తరలించేశారు. సో ఇప్పుడు కూడా ఇరాన్ అమెరికా సైనిక స్థావరం మీద దాడి చేయొచ్చు అనే అంచనాతోనే అక్కడున్న సైనికులను వెనక్కి పిలిపిస్తూ ఉన్నారు. మరి ఇట్లా వెనక్కి పిలిపించి అమెరికా ఏమన్నా ప్లాన్ బితో మళ్ళీ ఇరాన్ మీద అటాక్ చేస్తుందా, లేకుంటే ప్రస్తుతం ఏమన్నా ఈ యుద్ధ పరిస్థితులు ఏమైనా సద్దుమణుగుతాయా తెలియదు. ప్రస్తుతానికైతే తన సైనికులను అక్కడి నుంచి వెనక్కి పిలిపించడం ద్వారా అమెరికా ఒక అడుగు వెనక్కి తీసుకున్నట్లే కనిపిస్తూ ఉంది. బట్ ఈ నిర్ణయం జరిగిన తర్వాత కూడా ఇరాన్ సుప్రీమో నుంచి ఒక అఫీషియల్గానే ఒక స్టేట్మెంట్ వచ్చింది. అమెరికాకు ఖచ్చితంగా బదులిస్తాం, మా మీదకు వాళ్ళు రానంత వరకే, వచ్చారు అంటే మేము చాలా బలంగా తిప్పి కొడతాం. యుఏఈ, ఖతర్, ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి అమెరికా ప్రధాన ఎయిర్ బేస్లను టార్గెట్ చేసుకొని మేము వాటిని అయితే కొలాప్స్ చేస్తాము అని మళ్ళీ ఒక ప్రకటన వచ్చింది ఇరాన్ నుండి. సో అంతర్జాతీయ విశ్లేషకులు చెప్తున్న దాని ప్రకారం చూసిన ఇరాన్ మీద అమెరికా యుద్ధం అంత ఈజీగా ఏమి విజయం సాధించుకొని తిరిగి వచ్చే పరిస్థితి ఉండదు. అండ్ మోరోవర్ క్షేత్రస్థాయిలో సైనికులను దించి యుద్ధం చేయడం అనేది అమెరికాకు దాదాపు అక్కడ సాధ్యం కాదు. ఏమైనా ఎయిర్ స్ట్రైక్స్ ద్వారా చేయాలి. సో ఇరాన్ కూడా ఆల్మోస్ట్ కాసింత బలంగానే ఉంది. రష్యా సాంకేతిక పరిజ్ఞానాన్ని, రష్యా ఇచ్చిన ఆయుధాలు ఇరాన్ దగ్గర ఉన్నాయి. అంత ఈజీగా ఇరాన్ కూడా లొంగిపోయే పరిస్థితి ఉండదు. మొత్తం మీద ఇది అమెరికా కూడా తీవ్ర నష్టాన్నే మిగులుస్తుంది. అమెరికా కనుక ఇరాన్ మీద దాడి చేస్తే అది అమెరికా కూడా తీవ్ర నష్టాన్నే మిగిలిస్తుంది అనే ఒక అంచనా అయితే ప్రపంచవ్యాప్తంగా ఉంది. అల్టిమేట్గా ఏం జరుగుతుందో తెలియదు, కానీ ప్రస్తుతానికి ఖతర్ ఎయిర్ బేస్ నుంచి కొందరు సైనికులు అయితే వెనక్కి వస్తూ ఉన్నారు.